అందరికీ నమస్కారం అండి. ఈ పూలు చూడడానికి బాగున్నాయి కదా. ఇవి పెంచుకోవడం చాలా ఈజీ, చాలా చాలా ఈజీ. పైకి ఇందుట్లో రకరకాల రంగులు ఉంటాయి, నిత్యం పూస్తూనే ఉంటాయి. ఇంకొకటి ప్రొపగేట్ చేయటం కూడా చాలా ఈజీ. దీని కొమ్మను తీసుకెళ్ళి కట్ చేసి ఇంకొక చోట పెట్టినట్టయితే సులభంగా వస్తుంది. ఇంతకీ ఈ మొక్క పేరేమిటి, ఈ పూల పేరేమిటి చెప్పలేదనుకుంటున్నారు కదా. మీ అందరికీ తెలిసే ఉంటుందని చెప్పి అనుకుంటున్నాను. డిసెంబర్ పూలండి ఇవి. డిసెంబర్లో ఎక్కువగా పూస్తూ ఉంటాయి. ఈ ఒక్క కుండీలోనే నాలుగు వెరైటీస్ ఉన్నాయి. నాలుగు రంగును ఒక్కొక్కటిగా విడివిడిగా మనం చూడవచ్చు. రకరకాలుగా ఉన్నటువంటి కొమ్మలను తీసుకెళ్ళి ఒకే కుండీలో పెట్టినట్టయితే రంగురంగుల పూలతో కుండీ అంతా కూడా నిండుగా ఉంటుంది. బాగుంది కదా ఐడియా. లేదా కొంతమందికి ఒక రంగుతో ఇంకొక రంగు కలపటం ఇష్టం ఉండదు. అటువంటప్పుడు వేరుగా కూడా పెట్టుకోవచ్చు. వేరువేరుగా ఒక్కొక్క కలరు సపరేట్గా, అంటే సపరేట్గా తెలుపువి సపరేట్గాను ఇంకొకటి సపరేట్గాను వేరువేరుగా పూస్తాయి. చూడడానికి బాగుంటుంది. ముఖ్యంగా ఇందుట చెప్పే ఉద్దేశంలో ఇందుట మొక్క కింద మనం చూస్తున్న మొగ్గలు కాక మరుసటి రోజు కల్లా పూలు తయారైపోతాయి. ఈ రకంగా దాదాపు రోజు పూస్తూనే ఉంటాయి. అయితే డిసెంబర్లో పూస్తాయి కాబట్టి డిసెంబర్ పూలు అని పేరు వచ్చిందేమో కదా. ఇది కనుక బాగుంటే ఈ పూలు మీరు కూడా పెంచుకోండి. జై హింద్.